శాఖ మంత్రి సొంత జిల్లాలో నకిలీ పాస్ పుస్తకాలు కలకలం రేపుతున్నాయి. నకిలీ పట్టాదారు పాస్ పుస్తకాల వ్యవహారంలో కేటుగాల దందా బయటపడుతోంది. భూభారతిలో పట్టా పాస్ పుస్తకాలు ఇప్పిస్తామని నమ్మించి రైతుల దగ్గర నుంచి కోట్లు దండుకుంటున్నారు. బయ్యారంలో డిజైన్ చేసి పాల్వంచలో ప్రింటింగ్ చేస్తున్నారు. ఇదిగో పాస్ పుస్తకాలంటూ రైతులకు అప్పగించి కోట్లు వసూలు చేస్తున్నారు. ఈ కేసులో ఇప్పటి వరకు ఐదుగురిని అదుపులోకి తీసుకున్నారు పోలీసులు. అసలు సూత్రధారి కోసం పోలీసుల గాలింపు చర్యలు ముమ్మరం చేశారు. అయితే సీసీఎల్ఏ ఉద్యోగి ఈ స్కామ్లో కీలకంగా వ్యవహరించినట్లు పోలీసులు గుర్తించారు. ఖమ్మం జిల్లాతో పాటు చుట్టుపక్కల ఉన్న ఆరు జిల్లాల్లో వసూళ్ల దందా చేపట్టారు ఈ కేటుగాళ్లు. నకిలీ పాస్ పుస్తకాల వ్యవహారంలో కూసుమంచి మండలం జక్కేపల్లికి చెందిన ఓ వ్యక్తి కీలకంగా వ్యవహరించినట్లు తెలుస్తోంది. జక్కేపల్లి గ్రామంలోనే ఒక పద్దెనిమిది మంది రైతుల నుంచి కోటి ముప్పై లక్షలకు పైగా వసూలు చేశారు. సూర్యాపేట జిల్లాకు చెందిన మాజీ ఎంపీటీసీ వద్ద తొంభై లక్షలు, జోగులాంబలో మరో వ్యక్తి దగ్గర యాభై లక్షలు వసూలు చేశారు. మరికొందరు రైతుల నుంచి ఇలా లక్షల్లో దండుకున్నారు. మొత్తం పదకొండు మంది ముఠాగా ఏర్పడి వ్యవహారం నడుపుతున్నట్లు పోలీసులు గుర్తించారు.